నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. ఈరోజు మనం వీడియోలో Mangalagiri Pattu కంచి బోర్డర్లో డిఫరెంట్ మోడల్స్ చూపిస్తానండి. చాలా బాగుంటాయండి శారీస్, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఇది సంక్రాంతి మాసం కాబట్టి ఈ నెలలో చేసిన వీడియోలు అన్నింటికి కూడా ఆఫర్ ఇస్తున్నాము. ఈ శారీస్ కూడా ఆఫర్ పెట్టామండి. సో మీకు కావాల్సిన శారీని సెలెక్ట్ చేసుకొని మాకు వాట్సాప్ చేయండి అండి. దీనిలో ఫస్ట్ మోడలు గ్యాప్ కంచి బోర్డర్ అంటామండి. దీన్ని చూడండి ఎలా ఉందో, గ్యాప్ కంచి బోర్డర్, గ్యాప్ బోర్డర్ అండి. కంచి బోర్డర్ సిల్వర్ జరీ తోటి ఉంటుంది. కింద పీకాకు బుట్ట ఉంటుంది, పైన టెంపుల్ ఉంటుంది, మధ్యలో గ్యాప్ వస్తుంది అనమాట. ఇది ఈ మధ్య కాలంలో బాగా ఫేమస్ అయిందండి ఈ మోడలు, గ్యాప్ కంచి బోర్డర్ అంటాము. ఇది సింగిల్ కలర్ శారీ అండి. శారీ మొత్తం ఒకే కలర్ ఉంటుంది అనమాట. పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా జర్రీ లైన్స్ ఉంటాయి, బ్లౌజ్ రన్నింగ్ ఉంటుంది. మొత్తం ఆరున్నర మీటర్ శారీ ఉంటుందండి. శారీ అంతా ప్లెయిన్ గా ఉంటుంది. ఎడమ వైపు వచ్చేటప్పటికి చిన్న నిజాం బోర్డర్ ఉంటుందండి. ఇదండి నిజాం బోర్డర్ ఉంటుంది. యాక్చువల్ గా ఈ చీర ఖరీదు వచ్చేటప్పటికి రెండు వేల ఐదు వందలు అండి. ఈ చీర ఖరీదు వచ్చేటప్పటికి రెండు వేల ఐదు వందలు. అయితే మీకు మేము ఇస్తున్నటువంటి ఆఫర్ ఏంటంటే, జనరల్ గా ఆ మేము డైరెక్ట్ వేవర్స్ అయినందువల్ల ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాము. ఇంకొంచెం ఎక్స్ట్రాగా ఇవ్వాలనే ఆలోచనతోటి సిక్స్ హండ్రెడ్ లెస్ చేస్తున్నాం అండి శారీకి. రెండు వేల ఐదు వందలు శారీకి ఆరు వందల రూపాయలు లెస్ చేస్తున్నాం అనమాట. కావాల్సిన రంగుని మీకు ఈ కంచి గ్యాప్ బార్డర్ లో ఒక ఐదు ఆరు కలర్స్ ఉన్నాయండి. మీకు ఏ రంగు కావాలో ఆ రంగు స్క్రీన్ షాట్ తీసి అడగండి. కాస్ట్ వచ్చేటప్పటికి రెండు వేల ఐదు వందలు, six hundred less, shipping free. ఇది బాటిల్ గ్రీన్ కలర్ శారీ అండి. సింగిల్ కలర్ శారీస్ వస్తాయి ఇవన్నీ కూడా. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఈ గ్యాప్ కంచి బార్డర్ లోనే ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, సీ గ్రీన్ అండి. ఇది dark sea green colour combination. పళ్ళు జర్రీ లైన్స్ వస్తుంది, బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది, సేమ్ బార్డర్ వస్తుందండి. శారీస్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సేమ్ శారీస్ సేమ్ బార్డర్ వస్తుంది శారీకి. శారీ అంతా కూడా ప్లెయిన్ గా ఉంటుంది. డార్క్ సీ గ్రీన్ కలర్, రెండు వేల ఐదు వందలు, six hundred less plus free shipping. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాక్లెట్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, బార్డరు ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. చాక్లెట్ కలరు గ్యాప్ కంచి బార్డర్ శారీ బ్యూటిఫుల్ గా ఉంది. ఎడమ వైపున కూడా చిన్న బార్డర్ ఉంటుందండి, సాదా కాకుండా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. బ్యూటిఫుల్ గా ఉందండి కలరు. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చంద్రకాంత కలర్ అండి. మంచి మంచి కలర్స్ అండి, ఐదు కలర్స్ కూడా ఎక్సలెంట్ కలర్స్ అన్నమాట. చూడండి ఎంత బాగుందో చంద్రకాంత కలరు, గ్యాప్ కంచి బార్డర్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది బార్డర్. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. Mangalagiri Pattu, ఒరిజినల్ Mangalagiri Pattu sarees అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ అండి, బ్లాక్ కలర్ అండి. చాలా మంది అడుగుతున్నారు మంగళగిరి పట్టులో బ్లాక్ కలర్ శారీస్ కావాలని, వాళ్ళ కోసం తయారు చేయించామండి. చూడండి, బ్లాక్ కలర్ శారీ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. ఇది ఆ Mangalagiri Pattu గ్యాప్ కంచి బార్డర్ శారీ అన్నమాట. బ్లాక్ కలర్ కావాల్సిన వాళ్ళు తీసుకోండి. రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. ఇరవై ఐదు వందల రూపాయల శారీకి మనం సిక్స్ హండ్రెడ్ లెస్ చేసి నైన్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నామండి ఈ శారీని. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇదే వీడియోలో ఇంకొక మోడల్ కంచి బార్డర్ అండి. ఇది మోడల్ మార్పు అనమాట. ఇందాక గ్యాప్ కంచి బార్డర్ చూపించాను కదా, అయితే ఇది రుద్రాక్ష కమ్ బనారస్ మోడల్ అంటామండి. రుద్రాక్ష బార్డరు చూడండి, డార్క్ పింక్ కలర్ శారీ, రుద్రాక్ష మోడల్ కంచి బార్డరు. దీని కాస్ట్ వచ్చేటప్పటికి ఇరవై నాలుగు వందలు అండి. యాక్చువల్ గా ఇది కూడా సింగిల్ కలర్లే వస్తాయండి. పళ్ళుకి విధంగా జరీ లైన్స్ ఉంటాయి. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. Single colour sari, dark pink. ఇది రుద్రాక్ష ఆ, బనారస్ బోర్డర్, రుద్రాక్ష టెంపుల్ బోర్డర్ అండి. ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి ఇవి కూడా. ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి ఇరవై నాలుగు వందలు అండి మనం ఇచ్చేటువంటి రేటు. అయితే సిక్స్ హండ్రెడ్ లెస్ ఇస్తున్నాం అండి. ఈ శారీ కూడా సిక్స్ హండ్రెడ్ లెస్ ఇస్తున్నాం, అంటే పద్దెనిమిది వందలకి ఇస్తున్నాం అండి ఈ శారీని. Mangalagiri Pattu కంచి బోర్డరు ప్లెయిన్ శారీ అండి, పద్దెనిమిది వందలకి ఇస్తున్నాం. ఇరవై నాలుగు వందలు విలువ చేసేటువంటి శారీకి ఆరు వందలు లెస్ చేసి ఆ, పద్దెనిమిది వందలకి ఇస్తున్నాం. దీనిలో ఒక మూడు నాలుగు డిజైన్స్ ఉంటాయండి, డిజైన్స్ మార్పు ఉంటాయి. ఆ, ఏదైనా కానీ ఒకటే రేట్ అండి, పద్దెనిమిది వందలకి ఇస్తాము. అన్ని చూపిస్తానండి, డిజైన్స్ కలర్స్ కూడా. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇరవై నాలుగు వందలు విలువ కలిగిన శారీని ఆరు వందలు లెస్ చేసి పద్దెనిమిది వందలకే ఇస్తున్నాం. Mangalagiri Pattu కంచి బోర్డర్ శారీస్ అండి. ఇది ఒక మోడల్ బోర్డర్ అండి. చూడండి, ఇది పీకాక్ బోర్డర్ వచ్చింది చూడండి. ఇది చాక్లెట్ కలర్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. బోర్డర్ గానీ శారీ గానీ ఎక్సలెంట్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇరవై నాలుగు వందల రూపాయలు అండి యాక్చువల్ గా ఖరీదు. మేము మీకోసం ఆరు వందల రూపాయలు లెస్ ఇస్తున్నాం అండి శారీకి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, కల్నేత శారీ అండి. ఇది పింక్ మీద మస్టర్డ్ కల్నేత అండి. ఇది ఒక బోర్డర్ అండి, ఇది ఒక డిజైన్ అన్నమాట. చూడండి, బోర్డర్ కింద పైన పీకాక్ బోర్డర్ వస్తుంది, మధ్యలో బనారస్ డిజైన్ ఉంటుంది. శారీ మొత్తం పింక్ కలర్ మీద మస్టర్డ్ కల్నేత అండి. పళ్ళు ఈ విధంగా జరీ లైన్స్ వస్తుంది, బ్లౌజ్ రన్నింగ్ ఉంటుంది. ఆరున్నర మీటర్ శారీ అండి, బ్యూటిఫుల్ గా ఉందండి. పింక్ మీద కల్నేత శారీ, మస్టర్డ్ ఎక్సలెంట్ గా ఉంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఇది డార్క్ పింక్ ఇది డార్క్ పింక్ కలర్ శారీ అండి. ఇది ఒక బోర్డర్ అండి. ఇది నాలుగో డిజైన్ చూడండి. కంచి బోర్డర్. ఇప్పుడు నాలుగు చీరలు నాలుగు డిజైన్స్ చూపించాను మీకు. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది డిజైన్. డార్క్ పింక్ శారీ అండి ఇది. విత్ బ్లౌజ్ వస్తుంది. అన్ని కూడా రన్నింగ్ బ్లౌజ్ ఉంటాయి ప్రతి శారీకి. సింగిల్ కలర్డ్ శారీస్ అన్నమాట. ఇరవై నాలుగు వందల శారీని సిక్స్ హండ్రెడ్ లెస్ తోటి ఇస్తున్నాము. మీకు కావాల్సిన రంగుని స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. లైట్ పిస్తా అండి ఇది చూడండి. ఇది ఒక మోడల్ బోర్డర్ అండి. ఇప్పుడు చూపించిన అన్ని కూడా ఒక్కొక్క చీరకి ఒక్కొక్క కలర్ ఒక్కొక్క మోడల్ ఉంది, మీరు గమనించండి. అంటే బోర్డర్ డిజైన్ చేంజ్ ఉంటుంది అనమాట. ఇది ఒక బోర్డరు, పిస్తా కలర్ శారీ. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి చూడండి. రెడ్ కలర్ శారీ అనేది బ్యూటిఫుల్ గా ఉంది. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు ఈ విధంగా ఉంటుంది అనమాట. శారీ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. రెడ్ కలర్ శారీ, బోర్డర్ కూడా ఎక్సలెంట్ గా ఉందండి సిల్వర్ జరీ తోటి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. చాలా తగ్గింపు రేటుకి ఇస్తున్నామండి. సంక్రాంతి మాసం సందర్భంగా మీకు ఈ నెలలో ఇచ్చిన ఐటమ్ అన్ని కూడా డిస్కౌంట్ ఇచ్చామండి మీకు. సో ఈ ఆఫర్ను ఉపయోగపెట్టుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది యాక్చువల్గా కల్నేత శారీ, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి ఇది. ఇది వైలెట్ మీద బిస్కెట్ కల్నేత అండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి. వైలెట్ మీద బిస్కెట్ కల్నేత శారీ, కంచి బోర్డర్ చూడండి, ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇది లేటెస్ట్ బోర్డర్ అండి. దీనిలో చాలా కలర్స్ ఉన్నాయి, గమనించండి. ఇది పళ్ళు, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇరవై నాలుగు వందల శారీని మీకు ఆరు వందలు లెస్ ఇచ్చి కేవలం పద్దెనిమిది వందలకే ఇస్తున్నాం, గమనించండి. విత్ షిప్పింగ్ మీకు ఎవరు ఇవ్వలేరండి ఈ రేటుకి. మనం ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ని మీడియేటర్ లేనందువల్ల తక్కువ రేటుకి ఇవ్వగలుగుతున్నాం మన మధ్య. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది సేమ్ బార్డర్ అండి, డిజైన్ అదే వస్తుంది. కాకపోతే కలరు చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మిలిటరీ గ్రీన్ కలర్ అండి ఇది. మిలిటరీ గ్రీన్ అంటాము. బార్డర్ ఎక్సలెంట్ గా కనిపిస్తుంది. కావాల్సిన వాళ్ళు తీసుకోండి అండి. ఈ శారీ కూడా ఈ శారీకి కూడా ఎడం వైపున నిజాం బోర్డర్ ఉంటుందండి. యాభై కావాలి నిజాం బోర్డర్, చిన్న బోర్డర్. కుడి వైపున వచ్చేటప్పటికి మనకి కంచి బోర్డర్ ఉంటుంది అనమాట. మిలిటరీ గ్రీన్ కలర్ శారీ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి చూడండి. ఇది రుద్రాక్ష బోర్డర్ మోడల్ బోర్డర్ అండి. శారీ వచ్చేటప్పటికి కల్నేత శారీ అండి. ఇది చాలా బాగుందండి కల్నేత. పింక్ మీద రత్నావళి కల్నేత అండి. ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. పింక్ మీద రత్నావళి, సేమ్ మన కంచి పట్టు చీరలు ఉన్నట్టు ఉంది చూడండి ఎంత బాగుందో. ఫినిషింగ్ కానీ వీవింగ్ కానీ చాలా బాగుంటుందండి. బోర్డర్ కూడా ఎక్సలెంట్ గా ఉంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ ప్లస్ రుద్రాక్ష మోడల్ లోనే ఉంటుంది. ఇది కూడా కల్నేత శారీ అండి. పింక్ మీద మస్టర్డ్ ఎల్లో కల్నేత అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి కల్నేత శారీస్.
చాలా బాగుంటాయండి ఇవి. పింక్ మీద మస్టర్డ్ ఎల్లో కల్నేత అనమాట. రుద్రాక్ష మోడల్ బోర్డర్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి ఈ మోడల్ బోర్డర్ లో. ఇది రత్నావళి కలర్ అండి, డార్క్ రత్నావళి కలర్ శారీ, చాలా బాగుంటుందండి. దాదాపు అన్ని శారీస్ కూడా సిల్వర్ జరీ వాడేవండి. ఎందుకంటే సిల్వర్ జరీ ఇప్పుడు బాగా ఫ్యాషన్ గా లేటెస్ట్ గా బాగా నడుస్తుందండి, ట్రెండింగ్ లో ఉంది. అందువల్ల అన్నిటికి కూడా మేము సిల్వర్ జరీ వాడుతున్నాము. మీకు కావాల్సిన రంగుని స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, రెడ్ కలర్ శారీ అండి. జరీ తోటి పళ్ళు ఈ విధంగా వస్తుంది. శారీ ఎంత ప్లెయిన్ ఉంటుంది, రెడ్ కలర్, బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది. బోర్డర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఈ రుద్రాక్ష బార్డర్ లోనే ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది పింక్ మీద బాటిల్ గ్రీన్ కలర్ అంటే దాదాపు ఇది నాలుగో చీర ఐదో చీర అండి. రుద్రాక్ష టెంపుల్ బార్డర్ లో చూపిస్తున్నాను. చాలా బ్యూటిఫుల్ బార్డర్, చాలా ఫేమస్ బార్డర్ అండి ఇది. శారీ కలర్ కూడా చాలా బాగుంది. పింక్ మీద బాటిల్ గ్రీన్ కలర్ శారీ అండి. ఎక్సలెంట్ గా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, పెసర పచ్చ అండి. ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. పెసర పచ్చ, లైట్ పెసర అండి. చాలా బాగుందండి కాంబినేషన్. కంచి బోర్డర్ కూడా బాగుంది. బోత్ సైడ్స్ ఉన్నాయి. ఎడమవైపు చిన్న బోర్డర్ ఉంటుంది. రన్నింగ్ బ్లౌజ్, లైన్స్ పళ్ళు. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది ఒక మోడల్ బోర్డర్ అండి. చూడండి, చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఇది ఇంకొక మోడల్ అండి. ఈ మోడల్ ఈ ఒక్క చీరే ఉంది. బ్లాక్ కలర్ శారీ అండి ఇది. Mangalagiri Pattu కంచి బోర్డర్ శారీస్ లో చాలా డిఫరెంట్ మోడల్ అండి బోర్డర్ ఇది. చూడండి, ఇది ఒక మోడల్ శారీ అన్నమాట. ఎడమవైపు చిన్న కంచి బోర్డర్ ఉంది. పళ్ళు లైన్స్ వచ్చింది. రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. ఈ శారీ ఖరీదు కూడా ఇరవై నాలుగు వందలేనండి కేవలం. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇవన్నీ ఈ రోజు వీడియోలో మనం different types of Kanchi border చూపించామండి. అందులో ఫస్ట్ చూపించిన ఐదు కలర్స్ వచ్చేటప్పటికి గ్యాప్ కంచి బోర్డర్ అంటామండి. దాని కాస్ట్ వచ్చేటప్పటికి ఇరవై ఐదు వందలు. మనం ఆరు వందలు లెస్ ఇచ్చి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. తర్వాత చూపించినవి అన్ని కూడా ఒకే range of Kanchi borders, but different designs ఉంటాయి. దాని కాస్ట్ వచ్చేటప్పటికి ఇరవై నాలుగు వందలు. దానికి కూడా సిక్స్ హండ్రెడ్ లెస్ ఇస్తున్నాము, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. సో మీకు ఏ డిజైన్ ఏ కలర్ కావాలో సెలెక్ట్ చేసుకొని మాకు వాట్సాప్ సెండ్ చేయండి అండి, మేము పంపిస్తాము. ఇదండి ఈరోజు వీడియో. మా వీడియో చివరిగా మాది ఒక చిన్న రిక్వెస్ట్, మా వీడియోని చూడగానే ప్లీజ్ లైక్ చేయండి అండి. ఏముందంటే లైక్ బటన్ నొక్కితే సరిపోతుంది. మీరు ఇచ్చిన లైక్లే మాకు వ్యూవర్షిప్ని పెంచుతాయండి. So please like our video. మీ బంధువులకి ఫ్రెండ్స్కి అందరికి కూడా షేర్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.